Hello all, welcome to Neelu Taro Talks and good evening అందరికీ. I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు రీడింగ్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. So thank you so much support చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఈరోజు టాపిక్ ఏంటి అంటే మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ థర్డ్ పర్సన్ ఉన్నటువంటి మీ మధ్య ఎవరైతే డిస్టర్బెన్స్గా మీరు ఫీల్ అవుతున్నారో, థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి అసలు ఏం ఆలోచిస్తున్నారు మీ పర్సన్ అనేది ఈరోజు టాపిక్ అయితే చూద్దాము. ఓకే, సో ఇది చాలామంది అడుగుతున్నారు కాబట్టి థర్డ్ పార్టీ గురించి ఏమేం ఆలోచిస్తున్నారు మీ పర్సన్ అని కొంతమంది రిక్వెస్ట్ చేశారు కాబట్టి దీని మీద ఈ టాపిక్ మీద రీడింగ్ అయితే చేద్దాము. సో మీకు ఇంకా దేని మీదైనా రీడింగ్ కావాలి, ఈ టాపిక్ మీద మీకు రీడింగ్ కావాలి అంటే కామెంట్ చేయండి, తప్పకుండా నేను ఆ టాపిక్ మీద రీడింగ్ అయితే చేస్తాను. ఓకే, సో రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇది ఒక జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్ని జనరల్ రీడింగ్ లాగానే చూడండి, పర్సనల్గా తీసుకోకండి. ఎప్పుడైతే మీ పర్సన్ మీ పేరు మీద తీసే రీడింగ్ ఏదైతే ఉందో అది మాత్రమే మీకు వర్తిస్తుంది. ఓకే, సో ఇది టైమ్లెస్ రీడింగ్, మీరు ఏ టైం కైనా చూసుకోవచ్చు. ఓకే, సో ఎవరి కోసం అయితే మీరు వెయిట్ చేస్తున్నారో, ఏ రిలేషన్షిప్లో అయితే ఉన్నారో ఆ రిలేషన్షిప్ కోసం మీరు ఈ వీడియో అయితే చూడవచ్చు. ఓకే, సో పాయింట్స్ మీకు రెజొనేట్ అవుతే తీసుకోండి, అవ్వని వాళ్ళు దీన్ని ఒక ఎంటర్టైన్మెంట్ లాగా ఫీల్ అవ్వండి. ఓకే, సో రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. సో కార్డ్స్ అయితే షఫుల్ చేసేద్దాం. చేసేటప్పుడు మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ తలుచుకోండి అండ్ సిచ్యువేషన్స్ అన్నీ ఒకసారి విజువలైజ్ చేసుకోండి. అప్పుడు మీకు కార్డ్స్ దగ్గరగా రావడం అయితే జరుగుతుంది. ఓకే, సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. ఓకే, ఫస్ట్ అయితే ఇక్కడ మీ గురించి అండ్ థర్డ్ పార్టీ గురించి సో 2 పార్ట్స్ లాగా మనం చూద్దాం. సో ఇక్కడ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని సపరేట్ సపరేట్గా కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేద్దాం. ఓకే, సో ఫస్ట్ అయితే మీ గురించి మీ పర్సన్స్ ఏం ఆలోచిస్తున్నారు అనేది మీది చూద్దాం, తర్వాత థర్డ్ పార్టీ గురించి కార్డ్స్ సపరేట్ చేద్దాం.
Okay, so ఇది మీది, మీ పర్సన్ మీ గురించి అసలు ఏం ఆలోచిస్తున్నారు. ఓకే, సో ఇది పాస్ట్ అండ్ ప్రజెంట్, సో ఇది ఫ్యూచర్. ఓకే, థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు. Okay, so past, present and future. Okay, so ఇది మీది, ఇది థర్డ్ పార్టీది. ఓకే, మీ పర్సన్ మీ గురించి ఫస్ట్ ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. సో పాస్ట్లో ఏం జరిగింది? So the tower card. So tower card అంటే ఏంటి? ఒక సంఘటన, అనుకోని సంఘటన లైఫ్లో జరగడం. ఓకే, పాస్ట్లో మీరు ఎంత హ్యాపీగా ఉన్నారో అనుకోకుండా జరిగింది ఇది సంఘటన, మీరు ఊహించలేదు అసలు. ఓకే, మీరు అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఈ సిచ్యువేషన్ మీకు మీ పర్సన్కి మధ్య వస్తుంది అని మీరు అస్సలు అనుకోలేదు. కానీ ఇది జరిగిన తర్వాత మీరు నమ్మలేకపోతున్నారు ఇప్పటికీ. మీ పర్సన్ ఇలాంటి వారా, మీ పర్సన్ ఇలా చేశారా, అసలు మీ పర్సన్ ఇలా అయిపోయారేంటి అన్న డౌట్స్ మీకు వచ్చాయి. ఓకే, మీ మధ్య ఏదైతే జరుగుతున్నాయో విషయాలు అవన్నీ మీరు ఎప్పుడూ ఊహించలేదు. మీ పర్సను మీతో ఉన్నప్పుడు మీ పర్సన్ని చాలా నమ్మారు, మీ పర్సన్ని అన్నీ అనుకున్నారు, లవ్ చేశారు, పెళ్లి చేసుకున్నారు. ఇక్కడ కొంతమంది మ్యారీడ్ వాళ్ళు ఉండవచ్చు, లవర్స్ ఉండవచ్చు, ప్రతి ఒక్కరు ఉండవచ్చు. ఓకే, సో ఎవరైతే రిలేషన్షిప్లో దెబ్బతిన్నారో ప్రతి ఒక్కరికి రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఓకే, సో ఎవరికైతే ఈ థర్డ్ పార్టీ వాళ్ళ సమస్యలు వస్తున్నాయో వాళ్ళ యొక్క సిచ్యువేషన్ గురించి ఇప్పుడు రీడింగ్ చేస్తున్నాం కాబట్టి వీళ్ళు గమనించాలి. ఓకే, సో పాస్ట్లో ఎవరైతే మీ పర్సన్ మీకు దూరం అయ్యారో, లేకపోతే డిస్టర్బెన్స్గా ఫీల్ అవుతున్నారో, మీ పర్సన్ నుంచి మీరు చాలా సీక్రెట్స్, మిస్టీరియస్గా కనిపించడము, సైలెంట్గా ఉండడము, ముందులాగా లేకపోవడము, సో ఇవన్నీ కనుక మీ పర్సన్లో మీరు గమనించినట్లయితే మీకు మీ పర్సన్ మీద సో థర్డ్ పార్టీ ప్రభావం ఉంది అని మనం చెప్పవచ్చు. ఓకే, సో ఇక్కడ టవర్ కార్డ్ అదే చెప్తుంది. సో మీరు మీ పర్సన్ గురించి కొంచెం కూడా డౌట్ లేకుండా మీ పర్సన్ మీతో బాగా యాక్టింగ్ చేశారు. అది యాక్టింగ్ అని తెలుసుకునే సమయానికి మీ పర్సన్ పూర్తిగా మారిపోయారు. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ ఎలా అయిపోయారు అంటే ఇంకా మీరు ఎంత మార్చుకున్నా ఇంకా పర్సన్ మారరు, ఇంకా వదిలేయడమే కరెక్ట్ అనే స్టేజ్కి అయితే వచ్చేసారు. ఓకే, సో అది పాస్ట్లో జరిగినటువంటి సిచ్యువేషన్. ఓకే, సో ఇప్పుడు present. Okay, so present the high priestess. ఇప్పుడు మీ సిచ్యువేషన్ ఎలా అయిపోయింది అంటే మీ గురించి ఇప్పుడు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అంటే మీరే మీ పర్సన్ దగ్గర చాలా విషయాలు దాచిపెడుతున్నారు, మీరే వేరే సంబంధాలతో కొనసాగుతున్నారు, మీ మీదనే లేనిపోని నిందలు వేస్తున్నారు, మీ మీదనే అబద్ధాలు చెప్తున్నారు, వాళ్ళ గురించి వాళ్ళు చాలా బాగా మంచిగా చేసుకుంటున్నారు, మిమ్మల్ని మాత్రం చెడ్డవాళ్ళని చేస్తున్నారు, నలుగురికి మీ గురించి బ్యాడ్గా చెప్తున్నారు, చెడుగా చెప్తున్నారు. ఓకే, సో ఈ విధమైనటువంటి సిచ్యువేషన్స్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నది ఏంటి అంటే మీరు ఏమైనా దాస్తున్నారా, మీ పర్సన్ ఆలోచిస్తున్నటువంటివి మీరు ఏమైనా దాస్తున్నారా, మిమ్మల్ని చాలా ఇష్టపడ్డాను, నన్ను ఎందుకు మోసం చేసావు, ఈ విధమైనటువంటి ఆలోచనలు మీ పర్సన్ మీ మీద చేస్తున్నారు. అది ఎవరు క్రియేట్ చేశారు అంటే ఈ థర్డ్ పార్టీ వాళ్ళు. ఈ థర్డ్ పార్టీ గురించి మీ పర్సను చాలా పాజిటివ్గా తీసుకొని మిమ్మల్ని చాలా నెగిటివ్గా చూడడం అయితే స్టార్ట్ చేశారు. ఓకే, సో ఇక్కడ ఈ టవర్ కార్డ్ అదే చెప్తుంది. ఇక్కడ అనుకోకుండా మీ పర్సన్కి వచ్చినటువంటి ఆలోచనలు అన్ఎక్స్పెక్టెడ్గా మీ రిలేషన్షిప్లో చాలా వరకు బ్యాడ్ అంటే ఒక తీవ్రమైనటువంటి ప్రభావం అయితే పడింది. కానీ అది మీరు కానీ మీ పర్సన్ కానీ ఈ సిచ్యువేషన్ మీ మధ్య వస్తుంది అనేది కూడా మీ పర్సన్ ఇప్పటికీ అనుకోలేదంట. మీ పర్సన్ కూడా ఆలోచిస్తున్నారు ఈ సిచ్యువేషన్ మీ పర్సనే క్రియేట్ చేసినప్పటికీ బట్ అది మీ వల్లే వచ్చింది అనుకుంటున్నారు మీ పర్సన్. ఓకే, ఈ విధమైనటువంటి ఆలోచనలు చేస్తున్నారు. ఇక్కడ మిమ్మల్నే నెగిటివ్గా అనుకుంటున్నారు, మీరే బ్యాడ్ అవుతున్నారు, మీ మీదనే నిందలు వేస్తున్నారు, చివరికి అన్నీ మీ మీదనే అన్నట్టుగా వేసేసి మీ పర్సన్ దూరం అయింటే దూరము, లేకపోతే డిస్టర్బెన్స్గా ఉంటే డిస్టర్బెన్స్. మొత్తానికి లవ్ అండ్ అట్రాక్షన్, అఫెక్షన్ అనేది తగ్గిపోయింది రిలేషన్షిప్లో. ఇలాంటి ఆలోచనలు మీ పర్సన్ చేస్తున్నారు. ఎందుకంటే కేవలము ఇది ఒక థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీ పర్సన్ చేంజెస్ అయిపోతున్నారు, ట్రాన్స్ఫర్మేషన్ అయిపోతున్నారు day by day, day by day. అంటే ఒక రోజు బాగుంటే ఇంకొక రోజు బాగుంటారు. ఓకే, సో ఈ విధమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మీ పర్సన్లో ఏదో ఒక మీరేదో దాస్తున్నారు అనే ఉంది, మీరేదో దాచిపెడుతున్నారు, మీరేదో మోసం చేస్తున్నారు, మీరు ఏదో తెలివిగా ఆలోచించి మీ పర్సన్కి లాస్ చేస్తున్నారు, మీ పర్సన్ని బాగుపడనీయకుండా చేస్తున్నారు. ఈ విధమైనటువంటి ఆలోచనలు మీ మీద ఉన్నాయి మీ పర్సన్కి. ఓకే, సో ఇది future. So future, so the lovers card reverse వచ్చింది. Okay, so the lovers card reverse వస్తే ఏంటి అంటే, ఇన్ కేస్ లవర్స్ కార్డు మనకు రైట్ కార్డులో వస్తే వాళ్ళ మధ్య ముందుకైనా ఫ్యూచర్లో ఆ బంధం అనేది మళ్ళీ కనెక్ట్ అవుతుంది అని మీనింగ్. ఇక్కడ రివర్స్ వచ్చింది అంటే రాను రాను day by day, day by day love అనేది తగ్గుతూ వస్తుంది, కానీ అసలు గ్రోత్ అనేది ఉండదు రిలేషన్షిప్లో. ఓకే, సో ప్రేమ అనేది తగ్గుతూ వస్తుంది. మీ మరో రాను రాను మిమ్మల్ని చూస్తేనే మీ పర్సన్కి పడదు, మీ మాటలన్నా మిమ్మల్ని చూసినా మీ పర్సన్ను అసలు తీసుకోలేరు, మిమ్మల్ని చూస్తేనే మీ పర్సన్కి కాకుండా చేసేసారు. ఓకే, సో ఇక్కడ ప్రేమ అయితే తగ్గించుకునేస్తున్నారు మీ పర్సన్. మీ మీద ప్రేమ లేదని చెప్తున్నారు, మీ మీద అట్రాక్షన్ తగ్గిపోయిందంట మీ పర్సన్కి. ఇలాంటి ఆలోచనలు అయితే మీ మీద చేస్తున్నారు. ఓకే, సో కేవలం మీకు మీరయ్యే మీ మధ్య లవ్ అనేది తగ్గించుకుంటూ వచ్చారు, నువ్వే నువ్వే చేసుకున్నావు, నేనేమి చెయ్యలేదు అన్నట్టుగా ఇక్కడ మీ పర్సన్ ఆలోచనలు అయితే ఉన్నాయి. ఓకే, సో ఇప్పుడు థర్డ్ పార్టీ విషయానికి వస్తే మీ పర్సన్ ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. ఓకే, సో ఇది పాస్ట్.
Okay, so past. So ఇక్కడ ఒక కంఫర్ట్ జోన్ కనిపిస్తుంది థర్డ్ పార్టీతో. ఓకే, సో థర్డ్ పార్టీతో చాలా కంఫర్ట్గా ఉంటున్నారంట మీ పర్సను. అండ్ అలాగే ఏంటి అంటే ఇక్కడ మనీ కనిపిస్తుంది బాగా. అంటే మీ పర్సను కష్టాలు పడరు, వాళ్ళకి ఏదైనా ఈజీగా రావాలి, ఏదైనా సరే దోచుకోవాలి. సో ఇలాంటి బుద్ధులు వచ్చేసాయి మీ పర్సన్కి. ఓకే, సో ఈ థర్డ్ పార్టీ నుంచి మీ పర్సన్కి ఇవే వచ్చేసాయి. ఈ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్యలో ఉన్నటువంటి బంధం ఏదైతే ఉందో అది ఫ్యామిలీ కావచ్చు, వేరే ఎవరైనా కావచ్చు, ఆ రిలేషన్షిప్లో నడుస్తున్నది ఓన్లీ ఈ మనీ రిలేటెడ్, లేకపోతే యూజ్ అండ్ త్రూ, లేకపోతే నీడ్స్ థింగ్స్, ఓకే, కావాలి అనుకోవడము, అవసరాలు, లేకపోతే పట్టుదల, మొండి, రివెంజ్. సో ఇలాంటి రిలేషన్షిప్పే వీళ్ళ మధ్య ఉంది. కానీ ఎలాంటి ప్యూర్ క్వాలిటీ అయినటువంటి రిలేషన్షిప్ అయితే ఇందులో లేదు. ఓకే, సో ఇక్కడ మీరు నచ్చకపోతే మీ మీద రివెంజ్ కోసమో మీ పర్సన్ని మిమ్మల్ని విడదీయడము, లేకపోతే ఇన్ కేస్ లవ్ మ్యారేజెస్ కనుక చేసుకున్నట్లయితే ఇష్టం లేకుండా మ్యారేజెస్ జరిగినటువంటి ఫ్యామిలీస్లో చాలామందికి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంకొంతమంది బ్లాక్ ఎనర్జీస్ చేసేసి వాళ్ళ మధ్య కావాలని గొడవ పెట్టడము. ఓకే, సో వాళ్ళిద్దరూ బాగుంటే చూడలేకపోవడము, కొంతమంది ఏడుపు వాళ్ళ మీద ఉండటము. సో చాలా అన్యోన్యంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా దూరం అయిపోతూ ఉంటారు, కారణం లేకుండా గొడవలు పడుతూ ఉంటారు, చీటికి మాటికి చిరాకు పడుతూ ఉంటారు, సైలెంట్గా ఉంటారు, మాట్లాడనే మాట్లాడరు. ఓకే, సో మీతో ఒక మాట, బయట వాళ్ళతో ఒక మాట, మీతో మంచిగానే మాట్లాడుతూ ఉంటారు, మీ గురించి వెనకల వేరేలాగా మళ్ళీ చెడుగా మాట్లాడుతూ ఉంటారు. ఓకే, సో ఇలాంటివి చాలా వరకు బ్లాక్ ఎనర్జీస్ కనుక ఉన్నట్లయితేనే ఇలా చేస్తారు మీ పర్సన్స్. ఓకే, సో వేరే వాళ్ళ మీదకి దృష్టి వెళ్ళడము, చాలా కనెక్షన్స్ మెయింటైన్ చేయడము, ఇంటికి రాకపోవడం, ఇన్ కేస్ మ్యారీడ్ కపుల్స్ కనుక ఉన్నట్లయితే ఇంటికి రాకపోవడము. ఓకే, సో ఇంట్లో అసలు ఉండరు, ఎప్పుడు ఏదో ఒక పని చెప్పి తిరుగుతూనే ఉంటారు, నెలల కొద్దీ కనపడరు, కాంటాక్ట్ ఉండదు, ఏమీ ఉండదు. సో ఇలాంటి వాళ్ళు ఏంటి అంటే ఇంకా ఆల్మోస్ట్ దూరం అయిపోయినట్టే, వీళ్ళు జస్ట్ ఉన్నారంతే, కానీ వీళ్ళ మధ్య ఏం ఉండదు, ఆ అఫెక్షన్ అయితే ఉండదు. ఓకే, సో ఈ విధమైనటువంటి కనెక్షన్ అయితే ఈ థర్డ్ పార్టీ మీద ఉంది. కానీ ఇక్కడ ప్రస్తుతం మీ పర్సన్ థర్డ్ పార్టీతో ఒక కంఫర్ట్ జోన్ అయితే వెతుక్కున్నారు. ఓకే, సో థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తున్నది, థర్డ్ పార్టీతో ఉంటే కంఫర్ట్, థర్డ్ పార్టీతో ఉంటే ప్రతిదానికి నాకు ఒక సపోర్ట్, నన్ను బాగా మెచ్చుకుంటారు, నేను చెప్పింది వింటారు, నాకు రెస్పెక్ట్ ఇస్తారు, ఇలాంటిది ఈ థర్డ్ పార్టీ మీద మీ పర్సన్కు ఉన్న ఆలోచనలు. ఓకే, సో ఇది ప్రజెంట్. సో హ్యాంగ్డ్ మ్యాన్ రివర్స్లో వచ్చింది. ఇన్ కేస్ మనకు కరెక్ట్ రైట్ రైట్ కార్డ్లో కనుక వచ్చినట్లయితే మీ పర్సన్ థర్డ్ పార్టీతో ఇరుక్కుపోయి ఉండేవాళ్ళు, అక్కడ నుంచి బయటపడలేరు. కానీ ఇక్కడ మనకు రివర్స్ వచ్చింది అంటే మీ పర్సన్ ఎందుకో థర్డ్ పార్టీ విషయంలో కొంచెం వెనక స్టెప్ వేయాలి, బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారు. ఎందుకంటే థర్డ్ పార్టీ నుంచి చిక్కు, వాళ్ళు ఏదైతే ట్రాప్లో పెట్టేశారో మీ పర్సన్ని రిస్ట్రిక్ట్ చేసి ఉంచేశారో అక్కడ నుంచి బయటపడాలి, ఆ చిక్కుముడిని విడిపించుకోవడానికి ట్రై చేస్తున్నారు మీ పర్సన్ ప్రస్తుతం. అంటే ఏదో తెలుసుకుంటున్నారు మీ పర్సన్. అసలు ఎందుకు మీ దీని గురించి క్లారిఫికేషన్ అయితే చూద్దాం ఉండండి ఒకసారి. ఓకే, సో థర్డ్ పార్టీ నుంచి ఏమైనా రిమూవ్ అయ్యే అవకాశం ఉందా? సో హ్యాంగ్డ్ మ్యాన్కి క్లారిఫికేషన్ చూద్దాం. థర్డ్ పార్టీ నుంచి మీ పర్సన్ ఆ చిక్కులో నుంచి బయటపడాలి అనే ఆలోచనలు వస్తున్నాయి. సో దానికి క్లారిఫికేషన్ ఏంటో చూద్దాం. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీతో ఎందుకు ఆ చిక్కులో నుంచి బయటపడాలి అన్న ఆలోచనలు వస్తున్నాయి అంటే దానికి క్లారిఫికేషన్ 10 of Cups reverse వచ్చిందండి. అంటే ఇక్కడ ఏంటి అంటే తన ఫ్యామిలీ, తనకంటూ ఒక ఫ్యామిలీ అనేది లాస్ అయిపోతున్నారు day by day, day by day. ఈ థర్డ్ పార్టీతో ఎక్కువగా ఉండటం వల్ల తర్వాత తర్వాత వాళ్ళకి మైండ్కి వచ్చినటువంటి ఆలోచనలు ఏంటి అంటే వేర్ is my family, ఎక్కడ నా ఫ్యామిలీ? ఓకే, ఈ థర్డ్ పార్టీతో ఉంటే నా పరిస్థితి ఏంటి, నా ఫ్యామిలీ ఏది అన్న ఆలోచనలు మీ పర్సన్కి వచ్చాయి, మొదలయ్యాయి. కాబట్టి ఇక్కడ ఫ్యామిలీని లాస్ అవుతున్నారు కాబట్టే ఇక్కడ మీ పర్సను థర్డ్ పార్టీ విషయంలో ఆ ట్రాప్లో నుంచి బయటపడాలి అన్న ఆలోచనలు చేస్తున్నారు. మీ పర్సన్ థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ అవ్వాలి, థర్డ్ పార్టీ నుంచి బయటపడిపోవాలి, నా ఫ్యామిలీ నేను చూసుకోవాలి అన్న ఆలోచనలు అయితే వస్తున్నాయి. ఇన్ కేస్ మ్యారీడ్ కపుల్స్ అయితే, మ్యారీడ్ ఇన్ లవర్స్ ఉన్నట్లయితే మళ్ళీ మీ దగ్గరికి రావాలి అనుకోవడము, తను ఒక రైట్ వేలో ఉన్నట్టు. ఓకే, ఒక మంచి నిర్ణయం తీసుకోబోతున్నారు మీ పర్సన్ థర్డ్ పార్టీలో అని ఒక మీనింగ్. ఓకే, సో ఇక్కడ నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటి పరిస్థితి. ఓకే, సో ఇక్కడ చూడండి, ఇన్ కేసు మీ పర్సను ఈ థర్డ్ పార్టీ నుంచి కనుక రిమూవ్ అయిపోయినట్లయితే ఫ్యూచర్లో మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళే అవకాశం అయితే ఉండదు. ఓకే, వన్స్ వెళ్ళిపోయారంటే మాత్రము మళ్ళీ థర్డ్ పార్టీ లైఫ్లోకి మీ పర్సన్ రావడం అనేది జరగదు. ఎందుకంటే ఇక్కడ కార్డు రివర్స్ వచ్చింది, 6 of Wands. Okay, so ఇది రైట్ కార్డులో వస్తే మనకు ఇది బయలుదేరి పోవడం, మళ్ళీ అయినా వస్తారు అనేది. ఇప్పుడు మనకు కార్డ్ రివర్స్లో వచ్చింది కాబట్టి సో మీ పర్సన్ వన్స్ థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ అయ్యారు అంటే వాళ్ళు మళ్ళీ రారు అని అర్థం. ఓకేనా? సో ఇది మీకు సంబంధించి అండ్ ఇది థర్డ్ పార్టీకి సంబంధించి మీ పర్సన్ ఆలోచనలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకేనా? సో మీకు గైడెన్స్ ఏంటో చూద్దాం.
సో ఇప్పుడు మీకు డివైన్ గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. ఓకేనా? సో డివైన్ గైడెన్స్ ఏంటి, మీకు డివైన్ ఏం చెప్తుంది? ఓకే, యూనివర్స్ నుంచి మీకు రాబోయే మెసేజ్ ఏంటి, యూనివర్స్ మిమ్మల్ని, సో యూనివర్స్ మీకు ఏమని అడ్వైజ్ ఇస్తుందో చూద్దాం. యూనివర్స్ అడ్వైజ్ ఏంటో చూద్దాం. సో ఇది ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళ కోసము. Okay, so freedom. So freedom అంటే ఏంటి అంటే ఇక్కడ స్వేచ్ఛ. ఓకే, సో ఏం జరిగినా సరే మీరు మీ ఫ్రీడమ్ని అయితే ఎంజాయ్ చేయండి. అండ్ ప్రస్తుతానికి ఎవరి గురించి ఎంతగా ఆలోచించి, ఎంతగా బాధపడినా, ఎంత మెంటల్ స్ట్రెస్ తీసుకున్నా, ఏం చేసినా సరే జరిగేది జరక్క మానదు. కాబట్టి మీకున్నటువంటి ఫ్రీడమ్ లైఫ్ని ఉన్నంతలో ఎంజాయ్ చేయండి. ఓకే, సో ఇది మీకు ఇస్తున్నటువంటి divine guidance. And one more card చూద్దాం. Okay, indecision. Use my intuition in all aspects of my life. Okay, indecision. So ఇక్కడ ఏంటి అంటే మీ ఇంట్యూషన్ ఏదైతే చెప్తుందో ఆ డెసిషన్ మాత్రమే మీరు తీసుకోండి. ఓకే, సో రాంగ్ డెసిషన్స్ అయితే తీసుకోవద్దు. ఓకే, మీ ఇంట్యూషన్ ఏదైతే చెప్తుందో అది మాత్రమే మీరు చేయండి. ఎవరి మాటలు నమ్మి మీరు ముందులాగా చేయకండి. ఓకే, సో ఇప్పటి వరకు మీ మనసు ఏది చెప్తే మీరు అదే చేశారు, కానీ కొన్ని దాంట్లో మీరు మిస్ అయ్యారు. ఎందుకంటే అది కర్మ అనేది ఒకటి ఉంటుంది కాబట్టి దాని నుంచి మనం తప్పించుకోలేం. కాబట్టి కొన్ని విషయాల్లో మీరు ఎంత తప్పించుకుందామన్నా కూడా అవ్వదు. ఓకే, సో మీ పర్సన్ విషయంలో కూడా మీ ఇంట్యూషన్ ఏదైతే చెప్పిందో, కొన్నిసార్లు మీ పర్సన్ గురించి నెగిటివ్గా చెప్పినా సరే ఇంకా మీ పర్సన్ నుంచి తప్పుకునే అవకాశం లేనప్పుడు యూనివర్స్ మీదే భారం అని చెప్పేసి మీరు ముందుకు వెళ్ళారు. కానీ ఏవైతే జరగకూడదు అనుకున్నారో అవి జరిగిపోయాయి. కాబట్టి అక్కడ మీకు తెలుసు పలానా పర్సను కొంచెం డౌట్ కొంచెం వచ్చింది మీకు, అయినా సరే కొన్నిసార్లు అవకాశాలు ఇవ్వక తప్పదు. ఎందుకంటే ఆ పర్సన్తో మీరు లైఫ్ అనుకున్నారు, ఆ పర్సన్ మిస్టేక్ చేసినా మిస్టేక్ చేయకపోయినా ఉండాలి అనే తత్వం కొంతమందిలో ఉంది. ఓకే, మీ పర్సన్ మీతో ఉంటే చాలు, మీ పర్సన్ ఎన్ని మిస్టేక్స్ చేసినా చాలు మీ పర్సన్తో ఉండాలి అనే ఆలోచనతో చాలామంది తెలిసి కూడా మీ పర్సన్స్ని మీరు యాక్సెప్ట్ చేశారు, ఇప్పుడు అనుభవిస్తున్నారు. ఓకే, సో లాస్ట్ కార్డ్ చూద్దాం. Service. I feel good when I can help others. Okay, so వీలైనంత వరకు ఎవరైతే ప్రాబ్లంలో ఉంటారో వాళ్ళకి హెల్ప్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీకు ఎవరికైనా హెల్ప్ చేస్తే మీరు చాలా సాటిస్ఫాక్షన్ అవుతారు. ఓకే, సో మీకు తీసుకోవడంలో ఉన్న ఆనందం కన్నా ఇవ్వడంలో ఎక్కువ ఆనందం ఉంది. కాబట్టి వీలైతే చాలామందికి, వీలైతే ప్రాబ్లంలో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. అది మీకు చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. ఓకే, సో మీరు చాలా పాజిటివ్గా ఉంటారు, చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఓకే, సో ఈ విధమైనటువంటి సర్వీస్ చేయడం వల్ల. ఓకే, సో ఇది డివైన్ యొక్క గైడెన్స్ మీకు. ఓకే, సో ఇదే అండి ఈరోజు రీడింగ్. థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది మనం రీడింగ్ అయితే చేసాము. ఓకే, సో ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటున్నాను. రీడింగ్స్ కావాలి అంటే వాట్సాప్లో ముందే టైం బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి మీరు జనరల్ రీడింగ్ లాగానే చూడండి. ఓకే, ఈరోజు రీడింగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఏదైనా పర్టికులర్ టాపిక్ మీద మీకు రీడింగ్ కావాలి అంటే కామెంట్ చేయండి, తప్పకుండా నేను రీడింగ్ అయితే చేస్తాను. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే మన ఛానల్ని ముందుకు తీసుకెళ్తారు అని నమ్ముతున్నాను నేను. అండ్ మీలాగా ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో ప్రాబ్లంలో ఉన్న వాళ్ళు, సో చాలామందికి ఈ టారోట్ రీడింగ్ గురించి తెలియదు కాబట్టి మన ఛానల్ ముందుకు రీచ్ అవ్వాలి. చాలామంది ఇలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నటువంటి పర్సన్స్ అందరూ చూసి ఒక అడ్వైస్ తీసుకొని వాళ్ళ మైండ్ స్ట్రాంగ్గా చేసుకోవాలని, ఈ వీడియోస్ వాళ్ళ వరకు రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. సో ఈ వీడియోస్ రీచ్ అవ్వాలి అంటే మీరు చేయాల్సిందల్లా ఎక్కువ లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఓకే, సో నాకు కూడా కొంచెం సపోర్ట్, నేను మీ నుంచి అడిగేది ఒక లైక్ మాత్రమే. ఓకే, ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నట్టయితే. అండ్ ఏదైనా టాపిక్ మీద మీకు రీడింగ్ కావాలి అంటే నాకు కామెంట్ చేయండి. ఓకే, సో డెఫినెట్గా ముందు ముందుకి కొత్త కొత్త సబ్జెక్ట్స్తో నేను రీడింగ్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను, బట్ అది డిపెండ్ మీ మీద మాత్రమే. ఓకే, సో మీరు లైక్స్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్నంతసేపు నేను చాలా కొత్త కొత్తగా మీకు సబ్జెక్ట్స్ మీద రీడింగ్స్ అయితే ఇస్తాను. Okay, so bye all, take care, have a happy weekend.